ఈ అమరవీరులను గిరిజనులు దేవతలుగా మలుచుకొని వారికి గుళ్ళు కట్టి వారి స్మృతికి నివాళులు అర్పించి వారికి పూజలు చేస్తున్నారు. కాకతీయులతో జరిగిన యుద్ధంలో Sammakka తల్లి కుటుంబంతో పాటు ఎంతోమంది ఆదివాసీ గిరిజనులు, కోయ వీరులు అమరులైనప్పటికీ వారందరికన్నా గట్టమ్మ తల్లికి ఎక్కువ కీర్తి దక్కింది. అందువల్ల గట్టమ్మ తల్లి Sammakka తల్లికి నమ్మిన బంటు కావడం వల్లనే చెబుతారు అంటారు. శ్రీరామునికి నమ్మిన బంటుగా ఆంజనేయుడు, శివునికి నమ్మిన బంటుగా నందీశ్వరుడు పూజలు అందుకున్నట్లు వనదేవతలు నమ్మిన బంటు అయిన గట్టమ్మ తల్లి సారలమ్మ తల్లితో సమానంగా పూజలు అందుకున్నట్లు భక్తులు చెబుతారు. గట్టమ్మ తల్లిని దర్శించుకుంటే Sammakka సారలమ్మ తల్లి దేవతలను దర్శించుకున్నంత పుణ్యఫలం వస్తుందన్న విశ్వాసం భక్తులతో నాటుకుపోవడంతో ములుగు సమీపాన గల గట్టమ్మ తల్లిని దర్శించుకున్నంత భక్తుల సంఖ్య క్రమక్రమంగా పెరుగుతుంది. పెళ్లి కాని యువతలు మంచి భర్త దొరకాలని, సంతానం లేని మహిళలకు సంతానం కలగాలని, అన్నదాతల పంటలు సమృద్ధిగా మంచి.